నమస్తే, AP spot news కు స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లో ముఖ్యమైన వార్తలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు ప్రారంభమైనప్పటికీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ మండలం బెజ్జి గ్రామంలో పాఠశాల ఎదుట నిరసన జ్వాలలు వెల్లువెత్తాయి. ఆ పాఠశాలను రేషనలైజేషన్లో భాగంగా తలవరం పాఠశాలలో కలిపేయడంతో గ్రామస్తులు విద్యార్థులతో కలిసి పాఠశాల ఆవరణలో నిరసనకు దిగారు. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో చాలా చోట్ల ఒకరు లేదా ఇద్దరు పిల్లలతో పాఠశాలను కొనసాగిస్తున్నారని, సంతకవిటి మండలంలో కనీసం పిల్లలు లేకపోయినా ఇప్పటికీ కొనసాగుతుందని, మా ఊరి పాఠశాలలో కనీసం 15 మంది పిల్లలైనా ఉన్నారని, అప్పటికీ ఈ విషయంపై ఎంఈఓ, కలెక్టర్కు వినతిపత్రం అందించామని, అలాగే అధికారులు చొరవ తీసుకుని ఈ పాఠశాలను మా గ్రామంలో కొనసాగించాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎట్టి పరిస్థితుల్లో ఈ స్కూల్ ఎక్కడికి దాటకూడదు, దాటదు. ఒకే టీచర్ ఉన్నప్పుడు మా స్కూల్లో 20 మంది ఉన్నారు, ఎందుకు తీస్తారనేసి వాదన చేస్తున్నాము. ఒకే టీచరు, ఒకే సారు, మేడం. బెజ్జి స్కూల్లో మా స్కూల్ కావాలి, బెజ్జి స్కూల్లో మాకు కావాలి, బెజ్జి స్కూల్ కావాలి, బెజ్జి స్కూల్ కావాలి. మా బెజ్జి పంచాయతీలో బెజ్జి స్కూల్ ఉండాలి. వేరే స్కూల్కి తలవరం పంచాయతీ తలవరం స్కూల్కి వెళ్ళకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉండాలి.
తల్లిదండ్రుల ఆవేదన అర్థం చేసుకోవాలి. ఇంతమంది పిల్లల తల్లిదండ్రుల ఆవేదన అర్థం చేసుకోవాలి.
నా పేరు శివాల లక్ష్మి అండి. మా పక్క ఊరికైతే మేము పంపించమండి. మా పిల్లలు ఆ లారీలు బస్సులు అన్నీ తిరుగుతున్నాయి. మా పిల్లలు అయితే పక్క ఊరికి మేము పంపించాం. మా ఊర్లే మాకు స్కూల్ కావాలి.
నా పేరు కొంచాడు సుమతి. మాది బెజ్జి గ్రామము. మా స్కూల్లో, మా బెజ్జి గ్రామంలో మా స్కూల్ ఉండాలి. పక్క మండలంకి అయితే మేము పంపించము.
నా పేరు శివాల శ్రీనివాసరావు, బెజ్జి సర్పంచ్ను. మా విలేజ్లో స్కూలు తలవరం మండలంలో మార్చడం అనేది అంటున్నారు. అదీగాక ఇక్కడ నుండి మాకు బెజ్జి నుండి తలవరం స్కూల్కి వెళ్ళాలంటే పిల్లలు వెళ్ళరు. అదీగాక మా ఊర్లో మా స్కూల్ ఉండాలని గ్రామ పెద్దలు అందరూ నా దగ్గరికి రావడం జరిగింది. నేను ఎంఈఓకి కూడా ఒక వినతి పత్రం ఇచ్చాము. అలాగే కలెక్టర్కి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదే మా ఊరు మా ఊర్లో మా బడి మా ఊర్లో ఉండాలని ఈ గ్రామస్తులందరూ నా దగ్గరికి వచ్చారు. ఇప్పుడు గవర్నమెంట్ దీన్ని ఆలోచించి ఈ విషయాన్ని మీరు మా బెజ్జి గ్రామంలో బెజ్జి స్కూల్లో ఉంచాలని మేమందరము కోరుకుంటున్నాము. అలాగే గవర్నమెంట్కి కూడా మీడియా మిత్రులు కూడా మీరు సహకరించి మా యందు దయించి మా పిల్లల్ని ఎక్కడికి మరి పంపించే ఏర్పాటు చేయకుండా బెజ్జిలో ఉంచుతారని కోరుకుంటున్నాం.